నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పల్నాడు జిల్లా మాచర్లపట్నంలోని ఎత్తిపోతల జలపాతం దగ్గర ఆదివారం సెలవు కావడంతో పెద్ద సంఖ్యలో జిల్లా నలుమూలల నుంచి కూడా, అలాగే తెలంగాణ నుంచి కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఈ జలపాత అందాలను ఆస్వాదిస్తున్నారు. సుమారు డెబ్బై ఏడు అడుగుల ఎత్తు నుంచి నీరు పారుతూ ఉంటుంది. పిల్లలు, పెద్దలు సెల్ ఫోన్లతో ఫోటోలు తీసుకొని ఆహ్లాదంగా గడుపుతున్నారు.